నా పేరు అర్జీల అప్పలరాజు, జనసేన పార్టీ పెందుర్తి నియోజకవర్గం, పరవాడ మండలం, ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ, చీపురుపల్లి తూర్పు ఖండం. గతంలోని సంవత్సరం కిందట NDA government ఏర్పడిన తర్వాత రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది నాడిపల్లి గ్రామంలోని. అందులో మా ముత్యాలపల్లి గ్రామం సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి మంచినీటి బావులు, అలాగే మత్స్యకార పరిశుద్ధ కేంద్రాలు, అలాగే తుఫాన్ రక్షిత భవనాలు, అలాగే ఇతరత్ర మంచినీటి బావులు, బోర్లు, అలాగే కేంద్ర రాష్ట్ర అలాగే మత్స్యకార నిధులతో నిర్మించినటువంటి భవనాలను ఆక్రమదారులు ఆక్రమించారని, అటుపైన సర్వే చేయాలని, అలాగే కొన్ని సర్వే నెంబర్లు కూడా చెప్పడం జరిగింది, లెటర్లో ఇవ్వడం జరిగింది. ఆ సర్వే పూర్వ విచారణలను చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని ప్రభుత్వం వారు బోర్డులను ఏర్పాటు చేయాలని మేము చెప్పడం జరిగింది. అయితే అందులో ఇప్పటికి నేటికి ఒక సంవత్సరం అవుతుంది, కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈరోజు అనకాపల్లి కలెక్టర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. అయితే వారు బాగా స్పందించి ఆర్డీఓ గారికి సిఫార్సు చేయడం జరిగింది. అయితే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో జరుగుతున్న భూ కబ్జాలపైన, అలాగే ఇప్పుడు మేము లేఖలోని పొందుపరిచిన అనేక సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అయితే మండల రెవెన్యూ వాళ్ళు కూడా దీనిపైన జిల్లా రెవెన్యూ వాళ్ళు కూడా సర్వే చేసి ఎక్కడెక్కడైతే మంచినీటి బావులు ఉన్నాయో పరిశుద్ధ కేంద్రాలను అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన భవనాలపైన అన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి సర్వే చేసి ప్రభుత్వం తరపున బోర్డులు ఏర్పాటు చేయాలని కోరుచున్నాం. అయితే ఇదే విషయాన్ని కేంద్ర నిధులు కూడా ఉన్నాయి కాబట్టి స్థానిక అనకాపల్లి ఎంపీ గౌరవనీయులైన సీఎం రమేష్ గారికి, అలాగే పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా గతంలో లేఖలు ఇచ్చి ఉన్నాను. వాళ్ళు కూడా ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పారు. అయితే ఇది వరకు కూడా గతంలో ఎప్పుడైనా సరే పరవాడ మండలానికి ఏదైనా కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాలు కానీ వచ్చినప్పుడు ఆ రెవెన్యూ అధికారులకి ఆదేశాలు ఇస్తారని, వీటిపైన సమగ్ర విచారణ జరిపి సమస్యలు పరిష్కరిస్తారని, మత్స్యకారులకు న్యాయం చేస్తారని, ఎక్కడెక్కడైతే ఆక్రమణకు గురయ్యాయో వాటన్నిటిపైన పూర్తి విచారణ చేసి మత్స్యకారులు చెందే విధంగా, గ్రామ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుచున్నాను. అలాగే అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మంత్రివర్యులు అలాగే కొల్లు రవీంద్ర గారిని కూడా ప్రాధేయపడుతూ అడుగుతున్నాము. వాళ్ళు కూడా ఈరోజు పర్యటనలో ఉన్నారు కనుక వాళ్ళు కూడా మా పరవాడ మండలానికి రెవెన్యూ వారికి ఆదేశాలు ఇస్తూ మాకు మత్స్యకారులకు అండగా ఉంటారనేసి ప్రార్థిస్తున్నాను. జై.